అందరికీ నమస్కారం. కుజదోషము అంటే ఏమిటి? వివాహ సమయంలో దానికి అంత ప్రాధాన్యత ఎందుకు? కుజదోషం అంటే జాతక చక్రంలో లగ్నం నుంచి 1, 2, 4, 7, 5 మరియు 12 స్థానాల్లో గనుక కుజుడు ఉన్నట్లయితే ఆ జాతకమునకు కుజదోషం ఉన్నట్లుగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లెక్కిస్తారు. కొన్ని సందర్భాలలో కుజుని యొక్క లగ్నాన్ని బట్టి, కుజుడు ఉన్నటువంటి క్షేత్రాలను బట్టి ఈ యొక్క స్థానాలలో కుజదోషము కలగవచ్చు. కుజదోషము ఉన్న జాతకులకు వారికి కుజదోషము ఉన్న స్థానాన్ని బట్టి, వారి యొక్క వయస్సును బట్టి వారికి ఆ దోష ప్రభావాలు విభిన్నంగా ఉండవచ్చు. జాతకంలో కుజదోషం ఉన్నటువంటి వారికి చిన్నపిల్లల మనస్తత్వం, కోపం ఎక్కువగా ఉండడం, క్రూరంగా వ్యవహరించడం, ఉగ్రంగా ఉండడం వంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. కుజదోషం ఉన్నటువంటి జాతకులకు వివాహ వయస్సు వచ్చినప్పుడు వివాహము ఆలస్యం అవ్వడం, అనేక వివాహ సంబంధాలు దగ్గరకు వచ్చి ఆఖరి నిమిషాల్లో చేజారిపోవడం వంటి ఇబ్బందులు కలుగుతాయి. కుజదోషం ఉన్న జాతకులు వివాహమైన తరువాత వైవాహిక జీవితంలో సమస్యలు అధికంగా ఏర్పడతాయి. కుజుడు ఏడో స్థానము అయినటువంటి వైవాహిక స్థానంలో ఉన్నట్లయితే, ఎనిమిదవ స్థానంలో కూడా ఉన్నట్లయితే వారికి వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. విడాకులు, 2 నుండి 3 వివాహాలు వంటివి ఏర్పడు పరిస్థితులు అధికంగా ఉంటాయి. వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుని ప్రభావం వలన కుటుంబం నందు అశాంతి, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు వంటివి ఏర్పడతాయి. ఈ కుజగ్రహం కనుక శని, రవి, రాహువు వంటి పాపగ్రహాలతో కలిసి ఆ కుజదోషము ఉన్నటువంటి స్థానాలలో ఉన్నట్లయితే దాని ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుంది. కుజదోష ప్రభావాలు తొలగిపోవాలంటే కుజదోష ప్రభావాలు తొలగించుకోవడానికి ఉత్తమమైన మార్గము అమ్మవారిని, దుర్గాదేవిని పూజించడమే. కుజదోషమున్నవారు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించాలి. సంవత్సరంలో వచ్చేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి వంటి ముఖ్యమైన రోజులు విశేషంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కుజదోషము తీవ్రంగా ఉన్న జాతకులు కుజగ్రహ శాంతులు, కుజగ్రహ హోమాలు, కుజగ్రహ జపాలు మరియు దానాలు ఆచరించి తీరాలి. కుజదోషము ఉన్న జాతకులు జీవితంలో నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు వంటివి ఆచరించినట్లయితే వారి జాతకంలో ఉన్న కుజదోషము నివృత్తి అవుతుంది.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.